ఒంగోలు నగరంలోని మాతా శిశు వైద్యశాలలో ఇంటర్నల్ రోడ్లు సిద్ధమవుతున్నాయి. కొన్ని దశాబ్దాల క్రితం మాతా శిశు వైద్యశాల నిర్మించడం జరిగింది. ఆ సమయంలో ఇంటర్నల్ రోడ్లు వేశారు. ఇంటర్నల్ రోడ్లు పూర్తిగా దెబ్బతినడంతో పాటు ప్రస్తుతం నడుస్తున్న మాతా శిశు వైద్యశాలను న్యూ బ్లాక్ లోకి మార్చడం జరిగింది. ఈ నేపథ్యంలో న్యూ బ్లాక్ కొంచెం ఎత్తు ప్రాంతంలో ఉండడంతో ఇక్కడకు వచ్చేవారు ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని గమనించిన మాతా శిశు వైద్యశాల సూపరింటెండెంట్ వెంకట్రావు ఇంటర్నల్ రోడ్లు ఏర్పాటు చేసే విషయమై ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ఇందుకు గాను ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించింది. ఏపీఎంఎస్ఐడిసి ఇంజనీరింగ్ అధికారుల పర్యవేక్షణలో ఇంటర్నల్ రోడ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. ఈ రోడ్ల నిర్మాణం పూర్తయితే మాతా శిశు వైద్యశాలకు అంబులెన్స్ వంటి వాహనాల రాకపోకలు సులువుగా జరుగుతాయి. ప్రసవాలకు వచ్చేవారు, వారి బంధువులు కూడా రాకపోకలు సాఫీగా సాగించే వీలు కలుగుతుంది.
మా హాస్పిటల్స్లో మా హాస్పిటల్లో ఏపీ ఎం ఎంఐడిసి కింద ఇంటర్నల్ రోడ్స్ బాగా రిపే దెబ్బతినుంటే twenty five lakhs budget sanction అయిందని మన టెక్నికల్ అసిస్టెంట్ గారు డిపార్ట్మెంట్ తరఫున చెప్పి ఉన్నారు. ఆ రోడ్డు వర్క్స్ ఒక టెన్ డేస్ నుంచి టేకప్ చేస్తా టేకప్ చేయటం జరిగింది. వర్క్స్ జరుగుతూ ఉన్నాయండి. మాకు ఈ ఈ వర్క్ కంప్లీట్ అయితే మాకు హాస్పిటల్ లోపల ఇంటర్నల్ రోడ్స్ ప్రాబ్లము లేకుండా పోతుందని నేను తెలియజేస్తున్నాను.
ప్రీవియస్ ఎలా ఉండేది సార్ రోడ్డు?
ప్రీవియస్గా లాస్ట్ లా లాస్ట్ ఇయర్ కానీ కొంచెం మాకు బాగా దెబ్బతిని ఈ వెహికల్స్ అంబులెన్స్ వెహికల్స్ రావడానికి అది కొంచెం ఇబ్బందిగా ఉండింది.
అంబులెన్స్ అంబులెన్స్ వచ్చినా కానీ ఏదన్నా?
అదిగాక మాకు కొత్తగా న్యూ బ్లాక్ ఏర్పాటు చేసిన తర్వాత అది కొంచెం కొండ ప్రాంతం కాబట్టి కొంచెం హైట్గా ఉండటం వల్ల ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మాకు ఈ ఈ ఇంటర్నల్ రోడ్స్ రిపేరు కంప్లీట్ అయితే మాకు పేషెంట్లకి అంబులెన్స్లు కానీ అది డైరెక్ట్గా లేబర్ రూమ్ దగ్గరికి వెళ్ళటానికి మాకు మా పేషెంట్లకి చాలా సౌకర్యవంతంగా ఉంటుందని తెలియజేస్తాను.